సో శారీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా ఎందుకు వీడియోస్ చేయటము, ఎందుకు టైం వేస్ట్ చేస్తావు, అసలు వాటి వల్ల ఉపయోగం ఏముంది అని చెప్పి మా అనేవారు అనమాట. ఊరికి పని పాట. రిషి అయితే ఆమె తింటున్నాడు. ఆమా ఏం తింటున్నావు చెప్పు, చెప్పుమా. Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే సండే కదా, అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఈరోజు ఏంటంటే కొంచెం స్పెషల్గా శారీ అయితే కట్టుకున్నాను. ఇప్పుడే చర్చికి అయితే వెళ్ళి వచ్చామన్నమాట. టైం అయితే 9 అవుతుంది. ఇంకా తినాలి కదా టైంకి. ఇంకా ఈరోజు అయితే స్పెషల్స్ అయితే ఉంటాయి కదా, మటన్ అనమాట ఇంట్లో. అయినా నాకు తినబుద్ధి అవ్వదు, అందుకని నేనైతే ప్రస్తుతానికి ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ పెట్టేశాను అనమాట. తీసుకురాపోతే ఒక వారం తెచ్చుకోకపోతే చికెన్ మటన్ తీసుకురాలేదని అనిపిస్తుంది. కానీ దా బయటకు వెళ్దానా, కానీ ఒకసారి తింటేనే తినబుద్ధి కాదు, ఇంకొకసారి తినాలనిపించదు అనమాట. అసలు దాని దగ్గరికే ఏమా. సో ఇంకా ఉదయాన్నే త్వరగా చర్చికి వెళ్ళాలని చెప్పేసి 7:30కే కదా, అది కూడా ఇంకా ఈరోజు అయితే బాగా కూడా డ్యూటీ ఉందన్నమాట. ఇంకా ఉదయాన్నే లేచి అన్నం కూడా ప్రిపేర్ చేసి మళ్ళీ దానికి క్యారేజీ కట్టాలి, తర్వాత మళ్ళీ మేము రెడీ అయ్యి వెళ్ళిపోవాలి కదా. ఇంకా అందుకని చెప్పి నేను నైటే మసాలా ప్రిపేర్ చేసి పెట్టాను. మసాలా నిన్న గోంగూర ఇవన్నీ ముందుగానే పెట్టేశాను అనమాట. ఇంకా ఉదయాన్నే గబగబా వంట చేసేసి ఇంకా మేము రెడీ అయిపోయి చర్చికి అయితే ఇప్పుడే వెళ్ళి వచ్చాము. టైం 9 అవుతుందని చెప్పాను కదా. ఇంకా ఇడ్లీ అయితే పెట్టాను బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా ఈరోజు వీడియోలో అయితే నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను కదా, ఆ విషయము మా హస్బెండ్కి తెలుసా లేదా అని చెప్పేసి వీడియోలో క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ అయితే నేను అంతకుముందు ఛానల్ ఉందని చెప్పాను కదా, అప్పుడు ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్ ఉండుంటారు సబ్స్క్రైబర్స్ అయితే ఫస్ట్లో అనమాట. ఆ టైంలో అయితే నేను ఒక వ్లాగ్ వీడియో అప్లోడ్ చేశాను. అంటే అప్పుడు బావ ఫోన్లో కూడా ఉండేదన్నమాట నా ఛానల్.
సబ్స్క్రైబ్ చేసి పెట్టాను నేనే. అయితే నేను ఉదయం అప్లోడ్ చేసి పెట్టాను కదా 10కి ఆ టైంలో. ఇంకా బావ అయితే ఆ రోజు బయటకు వెళ్ళాడు అనమాట. ఇంకా మధ్యాహ్నం ఆ టైంకి నేను ఆ టైంకి చూసుకుంటే ఒక్క వ్యూ అనేది వచ్చిందనమాట ఆ వీడియోకి. ఒక్క వ్యూ వస్తే అబ్బా ఎవరో చూశారు, ఒక్క వ్యూ అయినా వచ్చింది అని అనుకున్నాను. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చూసింది మా బావే అన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏం ఇంకా అంటే తెలుసు చేస్తానని, కానీ మన మాట తీరు అంటే మనం చూసుకుంటే ఒకలాగా ఉంటుంది కదా ఫస్ట్లోనే. ఇంకా ఇంకా అలా చూసేసరికి ఎందుకు ఇంటికి వచ్చి ఎందుకు మనకి ఇవన్నీ, ఎందుకు నీకు లేనిపోయిన అసలు ఏం పని అంటే ఎందుకు మనకి ఇవన్నీ, నీకు ఎందుకు వేస్ట్ పనులన్నీ చేస్తూ ఉంటావు అని చెప్పి అన్నారు. సర్లే అని చెప్పేసి ఇంకా అప్పుడు ఆ ఛానల్ కూడా డిలీట్ చేసి పడేసాను అనమాట. ఇంకా తర్వాత ఛానల్ మళ్ళీ క్రియేట్ చేసి ఇంకా ఇప్పటికైతే బావ ఫోన్లో అయితే ఈ ఛానల్ అయితే లేదనమాట. ఇంకా ఉన్న దగ్గర నుంచి అంటే మనం లేచిన దగ్గర నుంచి ఫోన్ చూస్తాము, చీటికి మాటికి ఫోన్ చూస్తాము, ఎంటర్టైన్ అవుతాము, లేదంటే రీల్స్, షార్ట్స్, యూట్యూబ్ ఇలా ఇన్ఫర్మేషన్ పరంగా, లేదంటే ప్రతి సందర్భంలో మనం ఖాళీ ఉన్న సమయంలో ఎప్పుడూ చూస్తూనే ఉంటాం కదా, ఇంటర్నెట్ అనేది సోషల్ మీడియా అనేది వాడుతూనే ఉంటాం. కానీ అదే మన దగ్గరకు వచ్చేసరికి అంటే వాళ్ళని మనం తప్పు పట్టం కదా. ఇప్పుడు వీడియోస్ చూస్తున్నాం ఎవరేమైనా, వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, వీళ్ళు తప్పుడోళ్ళు అని అనం కదా. అలానే మనం కూడా, కాకపోతే మనం వీడియోస్ మనం చూసుకుంటే ఫస్ట్లో ఇదిగానే ఉంటుంది అనమాట. ఇప్పటికైతే తెలుసు చేస్తున్నానని తెలుసు, కానీ ఏ వీడియోస్ పెడుతున్నాను అంటే ఇలా నేను పెట్టే ప్రతి వీడియో అనేది బాగా అయితే చూడరు అనమాట. ఇంకా రోజు నా అప్లోడ్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. సో మీరందరూ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే అదే అనమాట నేను కోరుకునేది అయితే. తొందరగా నా డెలివరీ లోపు ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా దేవుడు ఎలా బ్లెస్ చేస్తాడో బ్లెస్ చేయాలి, బ్లెస్ చేస్తే బాగుంటుంది. ఒక్క వీడియో చాలు, ఒక్క చాలన్నమాట మనం అయిపోవడానికి. కానీ చాలా టైం పడుతుంది, చాలా పేషెన్స్ అయితే కావాలి యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే. నేను 2-3 ఇయర్స్ నుంచి, అంతకుముందు ఛానల్ అయితే నార్మల్గా ఫేస్ కనిపించకుండా శారీస్, బ్లౌజెస్ వాటికి సంబంధించి వీడియోస్ పెట్టేదాన్ని. ఇంకా ఆ ఛానల్ పోయి తర్వాత అంటే దాంట్లోనే కొంచెం నాకు ఎడిటింగ్ ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట, నేర్చుకున్నాను. థంబ్నైల్స్ ఇవన్నీ ఎడిటింగ్ ఇవన్నీ నేర్చుకున్నాను కదా. ఇంకా సరే ఎందుకు వదిలేయటము, ఎంత కష్టపడి నేర్చుకున్నాం కదా అని చెప్పేసి సరే వస్తుంది నిదానంగా అని నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
సో అది ఫ్రెండ్స్, మీరు కూడా చాలా మీ సపోర్ట్ అయితే చాలా కావాలి కదా. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సపోర్ట్ చేయట్లేదు. సరే ఇంకా ఎందుకు వీడియోస్ చేయటము, ఎందుకు టైం వేస్ట్ చేస్తావు, అసలు వాటి వల్ల ఉపయోగం ఏముంది అని చెప్పి మా అనేవారు అనమాట. ఊరికి పని పాట లేకుండా ఉపయోగం లేని పనులు చేస్తున్నావు నువ్వు, చేస్తావు, ఆ ఫోన్ ఉంది కదా నీ దగ్గర, ఇంకా నీ ఇష్టం అయిపోయింది అని చెప్పి అనేవాళ్ళు. అంటే అసలుకి ఉపయోగం లేని పని అని చెప్పాను అని అంటే నేను దానికి అంటున్నాను అనమాట. సో ఎప్పటికైనా ఇది నేను చేసేది టైం వేస్ట్ పని కాదు బావా, అంటే ఇంట్లో ఉండి ఒక రూపాయి సంపాదించుకునే పనేను, అది కూడా మనకంటూ ఒక గుర్తింపు అనేది రావాలనుకుంటే ఈ ప్లాట్ఫామ్ అయితే మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనకు ఎంతో కొంత నీ శాలరీతో పాటు నీకు నేను కొంచెం ఇంట్లో హెల్ప్ చేసిందాన్ని అవుతాను అంటే అని నేను చెప్పాలని నేను నిరూపించుకోవాలని చెప్పి అనుకుంటున్నాను అనమాట. అది ఎప్పటికీ అవుతుందో తెలియట్లేదు కానీ యూట్యూబ్ శాలరీ అయితే వచ్చిన తర్వాత బావా ఇదిగో నేను యూట్యూబ్ నుంచి వీడియోస్ చేస్తూ సంపాదించానని చెప్పి అతని చేతిలో పెట్టి ఆ సంతోషాన్ని చూడాలని నేను ప్రూవ్ చేయాలని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. అదైతే మీ చేతిలోనే ఉంది ఫ్రెండ్స్. అంటే మనం చేసేది ఏం టైం వేస్ట్ పని, వేస్ట్ పని కాదు. ఇంట్లో కూర్చొని ఏం పని పాట లేకుండా చేసే చాలా మంది అలానే అంటారు, ఆడవాళ్ళు ఏముంది ఇంట్లో కూర్చొని వీడియోస్ చేస్తూ ఉంటారని చెప్పేసి. అస్సలు అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఒక్క వీడియోతోనే వాళ్ళు వైరల్ అయిపోరు, వాళ్ళు సక్సెస్ అనేది వచ్చేది. చాలా అంటే చాలా కష్టపడాలి. సో ఇదైతే నేను వీడియోలో చెప్పదలుచుకున్నాను అనమాట. ఆ రోజు కోసం నేను యూట్యూబ్ నుంచి మనీ తీసుకునే రోజు కోసం మా బావ చేతిలో పెట్టి సంతోషపడే వేళ టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. సో మీ అందరూ కూడా బ్లెస్ చేయండి.